హాయ్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని అనుకుంటున్నా, కానీ అలా లేరా? అయితే మీ దగ్గర సంతోషంగా జీవించడానికి కావలసిన మనీ లేదన్నమాట. నేను చెప్పేది ఏంటంటే అదేనండి, డబ్బు గురించి. ఈ రోజుల్లో డబ్బు మీకు తెలుసో లేదో, నీ బంధువుల దగ్గర గౌరవం పొందాలి అన్నా డబ్బు ఉండాలి. ఇంకా చెప్పాలి అంటే నీ భార్య, నీ స్నేహితులు, నీ చుట్టూ ఉన్న మనుషులు నీ దగ్గర డబ్బు లేనప్పుడు ఇచ్చే గౌరవం కంటే ఉన్నప్పుడే ఎక్కువ గౌరవం ఇస్తారు. మీ చుట్టూ ఉన్న బంధువులను చూసే ఉంటారు. నేను చెప్పేది నిజం కాదా? డబ్బు మన జీవితాన్ని అంతలా ప్రభావితం చేస్తుంది. మరి అటువంటి డబ్బు గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నా గురించే. అవసరమైనంత డబ్బు లేకపోవడం వలన చాలా ఇబ్బందులు పడ్డాను. అప్పుడు అనుకున్నా, డబ్బు ఉంటే తొంభై శాతం సమస్యలను సాల్వ్ చేసుకోవచ్చు, దానికోసం కష్టపడాలి అని. అలానే చాలా కష్టపడ్డాను. కానీ చివరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇంతవరకు డబ్బు సంపాదించిన మొత్తం నా ఆరోగ్యం నయం చేసుకోవడానికే ఖర్చు అయిపోయింది. మళ్ళీ ఆలోచనలో పడ్డాను, ఎలా అయితే నేను డబ్బు ఎలా సంపాదిస్తాను? అప్పుడు నేను సరైన మార్గాన్ని కనుగొనాలని అనుకున్నాను. అప్పుడు ఇంటర్నెట్లో డబ్బు గురించి చాలా వెతికాను, చాలా బుక్స్ కూడా చదివాను, యూట్యూబ్లో కూడా డబ్బు గురించి చాలా వీడియోస్ చూశాను. అప్పుడు అర్థమైంది నాకు, కష్టపడి సంపాదించడంతో పాటు ఆ డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలి, ఇంకా ఎలా ఇన్వెస్ట్ చేయాలి, డబ్బుని క్రమ పద్ధతిలో ఎలా మేనేజ్ చేసుకోవాలి, అప్పుడే మనం డబ్బుని సంపాదించగలం. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే నేను డబ్బును సంపాదించడానికి చాలా మార్గాలను తెలుసుకోవటానికి చాలా టైం స్పెండ్ చేశాను, ఇంటర్నెట్లో సమాచారం కోసం చాలా కష్టపడ్డాను. అప్పుడు అనిపించింది, డబ్బు సంపాదించాలనుకున్న వాళ్ళందరూ ఇలాంటి ఇబ్బందులే ఎదురవుతూ ఉంటాయి కదా. అందుకే నేను నేర్చుకున్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు కూడా ఈ నాలెడ్జ్ ఎంతో ఉపయోగపడుతుందని మీ ముందుకు వచ్చాను. డబ్బుని ఎలా మేనేజ్ చేసి మనల్ని ప్రేమించిన వారికి కావలసినవి కొని ఇస్తూ, వారిని సంతోషపెడుతూ, అలాగే మన చుట్టూ ఉన్న వారికి తోచిన సహాయం చేస్తూ మంచి గౌరవాన్ని పొందవచ్చు. ఇప్పుడు మనకి ఏమర్థమైంది? మన చుట్టూ ఉన్న సమాజంలో గౌరవంగా జీవించాలి అంటే ఖచ్చితంగా మనకు కావలసిన దానికన్నా ఎక్కువ డబ్బు కావాలి. మరి అలాంటి డబ్బు గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి మరియు డబ్బుకి విలువను కూడా ఇవ్వాలి. అప్పుడే మనం తొందరగా డబ్బుని సంపాదించగలం మరియు ధనవంతులు కాగలం. నేను తరువాత చెప్పే ప్రతి వీడియోలో డబ్బుని ఎలా సంపాదించాలి, ఆ సంపాదించిన డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలి, అలాగే ఎక్కడెక్కడ డబ్బుని ఇన్వెస్ట్ చేసుకుంటే తొందరగా సంపాదించవచ్చో చాలా విషయాల గురించి స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యేలా వివరంగా చెప్తాను. మీరు కూడా వాటిని తెలుసుకొని క్రమ పద్ధతిలో పాటించినట్లయితే తొందరగా ధనవంతులు అవుతారు. ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నారంటే మీరు ధనవంతులు అవ్వాలనుకుంటున్నారు. మరెందుకు ఆలస్యం? తరువాత వచ్చే ప్రతి వీడియోని చూడాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఏది అనిపిస్తే అది కామెంట్ చేయండి.
నేను కూడా మీ దగ్గర నుంచి మంచి విషయాలను తెలుసుకుంటాను. నేను చెప్పిన సమాచారం మీ తోటి ఫ్రెండ్స్కి, బంధువులకి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Bye, take care.